స్వేచ్ఛా స్వాతంత్ర్యం కోసం, బానిస బతుకుల నుండి విముక్తి కోసం రజాకార్ల అరాచకాలపై, నిజాం నిరంకుశ ఆకృత్యాలపై తిరగబడ్డ పోరుగడ్డ. రజాకార్ల గుండెల్లో పిరంగులై పేలిన యోధులకు పురుడు పోసిన పుణ్యభూమి ఓరుగల్లు. తాడిత పీడిత జనం కోసం జరిగిన సమరంలో రాక్షస రజాకార్లు మరుభూమిగా మార్చిన మరో జలియన్ వాలా బాకు గుర్తు పరకాల రక్త చరిత్ర. సెప్టెంబర్ 17 తెలంగాణ ప్రజల జీవితాల్లో ఆనందాన్ని, స్వేచ్ఛ వాయువులను నింపిన రోజు. భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వతంత్రం వస్తే నిజాం ఏలుబడిలో ఉన్న తెలంగాణకు సరిగ్గా 13 నెలల తర్వాత అంటే సెప్టెంబర్ 17, 1948న స్వతంత్రం వచ్చింది. నిరంకుశత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించి స్వేచ్ఛ స్వాతంత్రాలు పొందడం కోసమే నాడు వేలాది మంది పోరాట యోధులు ఆసువులు బాసారు. రక్తం ధారులుగా చిందించి రజాకార్లను తరిమికొట్టారు. నాటి రజాకార్ల ఆకృత్యాలకు సాక్షిభూతం హనుమకొండ జిల్లా పరకాలలోని అమరదానం.
మేఘనాథ్ పరకాల. భారతదేశానికి ఆగస్టు 15, 1947 స్వతంత్రం వస్తే తెలంగాణ ప్రాంతానికి కర్ణాటకలోని 4 జిల్లాలకు, మహారాష్ట్రలోని 4 జిల్లాలకు మాత్రం 1948 సెప్టెంబర్ 17వ తారీఖున స్వతంత్రం వచ్చింది. కానీ ఈ విషయాన్ని ఎక్కడా కూడా తెలంగాణ ప్రాంతంలో పాఠ్యపుస్తకాల్లో చేరవకుండా, భవిష్యత్ తరాలకు తెలియకుండా ప్రభుత్వాలు ఇంత పోరాట చరిత్రను, ఈ స్వతంత్ర దినాన్ని మనం మరుగున పడేస్తున్నాయి. పక్కనున్న కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ ఏ పార్టీలు అధికారంలో ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా కూడా అధికారికంగా నిర్వహిస్తూ స్వతంత్ర వేడుకలను అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు ఒక మన తెలంగాణలోనే గతంలో టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వాలు ఏర్పడ్డాక ఈ విమోచన వేడుకలను అధికారికంగా నిర్వహించకపోవడం శోచనీయం. ఇకనైనా ప్రభుత్వాలు రాజకీయాలను పక్కన పెట్టి ఈ స్వతంత్ర వేడుకలను అధికారికంగా నిర్వహించి ఈ పోరాట చరిత్రను పరకాల మరో జలియన్వాలాబాగ్ సంఘటన కావచ్చు, బైరాన్పల్లి కోట బురుజు పోరాటం కావచ్చు, పెరుమాళ్ళ సంకీసలో తలక్రిందులుగా వేలాడదీసి చంపిన సంఘటన కావచ్చు, అటు 1000 మరిలో 1000 మందిని ఒకేసారి ఉరితీసిన సంఘటన కావచ్చు.
హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో కలపాలని పరకాల ప్రాంతంలో సాగిన స్వతంత్ర పోరాటంలో 13 మంది ప్రాణాలు కోల్పోయారు. ఉద్యమంలో భాగంగా 1947 సెప్టెంబర్ 2న పరకాలలో చాపల బండ విశాల మైదానంలో జాతీయ పతాకాన్ని ఎగురవేయడానికి వివిధ గ్రామాల ప్రజలు ఒక్క చోటికి చేరుకున్నారు. అయితే వీరంతా ఖజానా కొల్లగొట్టడానికి వస్తున్నారనే తప్పుడు సమాచారంతో నాటి సర్కిల్ ఇన్స్పెక్టర్ జియావుల్లా నేతృత్వంలో రజాకార్లు విచక్షణారహితంగా కాల్పులు, లాఠీచార్జ్ చేయడంతో పరకాల ప్రాంతం మరుభూమిగా మారింది. 1947 సెప్టెంబర్ 2న పరకాల మైదానంలో రక్తపు టేరులు పారాయి. మొగుళ్లపల్లి మండలం రంగాపురం గ్రామానికి చెందిన ఆకుతోట మల్లయ్య, వీరయ్య, ఎండి రాజ్ మహమ్మద్లను చెట్టుకు కట్టేసి రజాకార్లు అతి దారుణంగా కాల్చి చంపారు. ఈ దుర్ఘటనలో వందలాది మంది క్షతగాత్రులయ్యారు. 1948 సెప్టెంబర్ 17న తెలంగాణ ప్రాంతానికి రజాకార్ల నుండి విముక్తి లభించింది. అమరులైన ప్రదేశంలో వారి జ్ఞాపకార్థం పరకాల నడిబొడ్డున అమరధామం పేరుతో స్మారక స్తూపాన్ని నిర్మించారు. ఈ అమరధామాన్ని చెన్నమనేని చంద్రమ్మ ట్రస్టు 2003లో పరకాల పురపాలక సంఘం కార్యాలయ భవనం వెనకాల నిర్మించారు. నిజాం మూకల దౌర్జన్య కాండను తెలియజేసే విధంగా రూపుదిద్దుకున్న శిల్పాలు ఆనాటి ఘటనను కళ్లకు ముందు కదలాడేలా చేస్తాయి.
తెలంగాణ భారతదేశం మొత్తం కూడా సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఈ యొక్క తెలంగాణలో మాత్రము స్వాతంత్రం లేదు. అప్పటికి నిజాం యొక్క నిరంకుశ పాలన నడుస్తుంది. దానికి సంవత్సరం సంవత్సరం అంటే 13 నెలలు, దాదాపు 13 నెలలు పోరాటం చేసిండు. సెప్టెంబర్ 2వ తేదీన ఇక్కడ చాపల బండ అనే ఒక ప్రదేశం ఉన్నది. ఇక్కడ పరకాల పట్టణంలోని పౌరులు, అదేవిధంగా పరిసర గ్రామాల పౌరులు అందరూ కూడా వచ్చి స్వాతంత్రానికి జిందాబాద్ అనుకుంటా జాతీయ జెండాలు చేతపుచ్చుకొని స్లోగన్స్ ఇచ్చ వస్తుంటే చాపల బండ అనే ప్రదేశంలో అప్పటి నిజాం కాసిం రజ్వీ ఏదైతే పోలీస్ పటేల్ ఉన్నాడో నిర్దాక్షిణ్యంగా 13 మందిని చంపి, అఫీషియల్గా 13 చంపి, అన్అఫీషియల్గా ఎంతో మందిని చంపి గాయాలు అయి ఎంతో మంది వేల మంది గాయాల పాలైంది సెప్టెంబర్ 2వ తేదీన. సెప్టెంబర్ 17 ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని గతంలో అనేక సందర్భాలలో పోరాటం చేస్తున్నాం. ఈ యొక్క సెప్టెంబర్ 2వ తేదీన అమరవీరులకు నివాళులర్పిస్తున్నాం. కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసము అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించలేకపోయింది.
నాటి రజాకార్ల ఆకృత్యాల గురించి తలుచుకుంటూ చెమ్మగిల్లిన కళ్లతో నాటి చేదు జ్ఞాపకాలను ఇప్పటికీ స్థానికులు గుర్తు చేసుకుంటూనే ఉంటారు. తాడిత పీడిత జనం స్వేచ్ఛ కోసం చేసిన సమరంలో రాక్షస రజాకార్లు మరుభూమిగా మార్చిన పరకాల చరిత్రలో ఎప్పటికీ ధృవతారగా నిలిచిపోతుంది. నాటి రజాకార్ల దారుణ మారణకాండను సాక్ష్యంలా నిలిచే పరకాల అమరధామం భవిష్యత్తు తరానికి ఎప్పటికీ స్ఫూర్తిధామమే.